జూనియర్ NTR త్రిబుల్ ఆర్ తర్వాత ఆయన పేరు ప్రపంచమంతటా మోగిపోతుంది అనడంలో సందేహం లేదు. త్వరలోనే వార్ టూ మూవీతో రాబోతున్నారు. ఇక ఆ మూవీపై మన ప్రేక్షకులంతా భారీ అంచనాలే పెంచేసుకున్నారు. అయితే రీసెంట్గా జూనియర్ NTRకి సంబంధించిన ఒక విషయం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. ఈ విషయాన్ని షేర్ చేసుకుంది మరెవరో కాదు, క్యారెక్టర్ ఆర్టిస్ట్ సుధా గారు. అమ్మ వదిన అక్క పాత్రలో నటించిన ఆమె ఈ విషయాన్ని షేర్ చేసుకోవడం మరింత ఆశ్చర్యపరిచింది. అయితే బాద్షా మూవీ టైంలో ఒక సాంగ్కి డ్యాన్స్ వేస్తారు. ఆ డ్యాన్స్ చేసే సమయంలో సుధా గారి కాలు స్లిప్ అయి కాలు బెనికిందంట. అప్పుడు జూనియర్ NTR గారు వెంటనే ఆమె కాలు పట్టుకుని ఏం కాదమ్మా అని చెప్పి ఆవిడ కాలుకి స్ప్రే చేశారట. ఈ విషయాన్ని సుధా గారు షేర్ చేసుకుంటూ, జూనియర్ NTR ఎంత పెద్ద హీరోనో మనందరికీ తెలుసు. ఆయన నా కాలు పట్టుకోవాల్సిన అవసరం ఏమాత్రం లేదు. నేను అప్పటికే వద్దని వారించాను. అమ్మ మీరు నా అమ్మలాంటి వారు అంటూ ఆయన నా కాలు పట్టుకొని నా కాలుకి స్ప్రే కొట్టారు. అది ఆయన గొప్ప మనసు. ఎంత ఎదిగినా ఒదిగి ఉండడం అనేది జూనియర్ NTR గారి గొప్ప లక్షణం అంటూ ఆమె చెప్పుకొచ్చారు.